ఆ విధానం ఇక్కడ దేవుళ్ళు అనే వాళ్ళు మనకి ఎట్లా వచ్చారంటే కులానికి ఒక దేవుడు వచ్చారు.
ఇక్కడ ఇంకొక ఆయన వచ్చాడు మధ్యలోకి. దేవుళ్ళు ఉండాలట, ఎక్కువ మంది దేవుళ్ళు ఉంటే మనకి చాలా ఏముంది, ఎక్కువ మంది దేవుళ్ళు ఎలాగ ఉంటారండి? ఇప్పుడు అమెరికాలో ఉన్న వ్యక్తులైనా సరే, నల్లోలైనా తెల్లోలైనా పొడుగులైనా పొట్టులైనా, ఈ మానవ సృష్టిలో సృష్టి చేసినప్పుడు మనుషులందరినీ నిర్మించిన వాడు ఒకే ఒక ఆయన ఉన్నాడు, ఆయనే సృష్టికర్త. మరి అలాగని ఈ మళ్ళీ నెక్స్ట్ రెండో వాడు వచ్చి మాట్లాడుతున్నాడు, దేవుళ్ళు అందరూ ఉంటే మనకే బెస్ట్ కదా అని. మరి ఆకాశమందు సూర్యుడు ఉన్నాడు కదా, ఆ సూర్యుని నిర్మించిన వాడు ఒకడే కదా, మరి ఆకాశమందు ఒకే నక్షత్రము ఎందుకు నిర్మించాడు దేవుడు? అనేక సూర్యుల్ని నిర్మించాలి కదా, అనేక నక్షత్రాలని నిర్మించాలి కదా. ఉదయము అంటే పగటిని వెళ్ళటానికి పెద్ద నక్షత్రములు, రాత్రి వెళ్ళటానికి చిన్న నక్షత్రములు, రెండు ఆకాశమందు జ్యోతులని నిర్మించాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది, ఆది కాండము. ఇలాగ సాక్ష్యం ఇచ్చిన గ్రంథము పుస్తకము మరి ఏ ఎక్కడైనా కానీ మరి ప్రామాణిక గ్రంథాలు అని చెప్పబడుతున్న అష్టాదశ పురాణంలో రాయబడి ఉందా? సూర్యుని గురించి ఏ గ్రంథం సాక్ష్యం ఇచ్చిందండి? ఏమండి, సూర్యుని గురించి ఏ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది? పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. సూర్యుణ్ణి సృష్టికర్త చేసి అక్కడ నిర్మించాడు. ఎందుకు? మనకి వెలుగునిటానికి. ఈ యొక్క సాక్ష్యము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చింది. మరి ఏమేమి సాక్ష్యం ఇచ్చాయి? పుక్కిడ పురాణంలో, అష్టాదశ పురాణంలో వారి వారి స్టోరీస్, వారి వారి చరిత్ర చెప్పబడ్డాయి. అంతేగాని ఆకాశములో ఉన్న సూర్యుడి గురించి ఏ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది? అది ఎలాగా పుట్టింది? అది సైన్స్ పిట్టిగా ఒక నక్షత్రంగా పోల్చబడింది. సైన్స్ పరంగా సైన్సు శాస్త్రవేత్తలు అంటారు అది నక్షత్రం అంటారు. సూర్యుడు అనే వ్యక్తి ఒక సృష్టికర్త దాన్ని నిర్మిస్తే ఉన్నాడని ఒకప్పుడు నాకు తెలియదు. సూర్య నమస్కారం అంటారు. ఉదయకాలములోనే సూర్యుడు ఇంకా ఇంకా వస్తున్నప్పుడు ఉదయమున తల మీద మరసెము నెత్తిని ఉంచుకొని ప్రదర్శనలు చేస్తూ తిరుగుతూ అలాగా సూర్యుడు ఉదయిస్తూ ఉంటే ఆ ఉదయించే సూర్యుడిని నెత్తిన మరసేము ఉంచుకొని ప్రదర్శనలు చేస్తూ ఉండేవాడిని. సాయంత్రమేమో ఆ సూర్యుని చేత ఆ యొక్క వెలుగుని పుచ్చుకున్న ఆ చంద్రుడు వస్తున్నప్పుడు మళ్ళా సాయంత్రం వేళ చంద్ర నమస్కారం చేస్తూ ఉండేవాడిని. దీనికి బైబిల్ గ్రంథములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, సృష్టికర్తకిని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్నాం. సృష్టికర్తని విడిచిపెట్టాం, సృష్టికి సాగిలపడుతున్నాం. ఉదయమేనేమో సూర్యుడికి నమస్కారము, సాయంకాలమేనేమో చంద్రుడికి నమస్కారం చేసేవాళ్ళం. ఎంతవరకు ఇప్పటికి కూడా చాలా మంది మూఢ ఆచారాల్లో ఇప్పటికి కూడా ఉన్నారండి. ఈ ఈ యొక్క పెద్ద ఆయనకి ఒకడు వచ్చి అడ్డం తగులుతున్నాడు చూడు, ఏమంటున్నాడు, సబాబుగా ఉందా? దేవతలు ఉండాలంట, దేవుళ్ళు ఉండాలంట.
మనకి ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క దేవుడిని కొలవడం మొదలు పెట్టారు. ఆ విధంగా మనం విడిపోయాం. వాళ్ళు అల్లాను ఒక్కనే కొలుస్తున్నారు, వాళ్ళు యేసు ప్రభుని ఒక్కనే కొలుస్తున్నారు. మనం కొలవ
ఈ ఇంతమంది దేవుళ్ళు అని చెప్పబడుతున్నారు కదా, ఇవన్నీ కూడా కల్పనలు అని స్పష్టంగా నిరూపిస్తాం. ఎందుకో తెలుసా? వేదము ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, వేదము ఏకేశ్వరుడు పూజ, వేదము ఏకేశ్వరుడు అంటే ఒక్కడే దేవుడు, ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని. వేదము నాలుగు వేదములు, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, శుక్ల అధర్ణ వేదము, ఈ నాలుగు వేదాలు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని సాక్ష్యం ఇచ్చాయి. ఒకప్పుడు ఇన్ని రకాలైన నేములు లేవు, ఇన్ని రకాలైన దేవుళ్ళు అని పిలువబడుతున్నారు ఇప్పుడు. ఒకప్పుడైతే పూర్వకాలాలలో ఒకే ఒక్క దేవుడు, ఆయన ఒక్కడై ఉన్నాడు అని ప్రతి ఒక్కరూ నమ్మిన సత్యం ఇది, నగ్న సత్యం. ఇక్కడ ఈ పెద్ద ఆయన చెబుతున్న మాట స్పష్టంగా ఆలోచించండి. ఏం చెప్తున్నాడు ఇది ఏనా అంటే, రాముడు దేవుడు కాడు.
మనం ఒక్కొక్కరు ఒక్కొక్క నీ కులం తరపున నీ దేవుడు, నా కులం తరపున నా దేవుడు ఉన్నప్పుడు మనం ఏకం కాలేము. నీ కులంలో నువ్వు ఒకవేళ ప్రతి ఎదిరించినా కూడా నీకు సపోర్ట్ రాదు. ఎందుకంటే అక్కడ ఉన్న దేవస్థానాన్ని మంది కాదు లేరా, మంది మన ఇంట్లో ఉంది లేరా అంటున్నారు. అక్కడ కూర్చొని తినేవాడు తింటానే ఉంటారు. మనం వాళ్ళకు డబ్బులు అడుగుతుంటారు, మనం ఇస్తానే ఉంటాం. కానీ ఆ డబ్బులు మన హక్కు రావాలి. మన హక్కును మనం అడగడం లేదు. మనం అడిగినా పొద్దు అన్నీ మనకే వస్తాయి. నేను కోరుకునేది ఏ కులానికి ఆ కులం వీధులు డివైడ్ అయిపోవాలి.
మంచిగా చెప్పాడు. ఏమండి?